Hello అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి చాలా సింపుల్గా దొండకాయ కర్రీ చేస్తున్నాను. ఈవినింగ్ టైమ్స్లో చాలామంది చపాతీ తింటుంటారు కదా, చపాతీలోకి మాత్రం ఈ కర్రీ అదిరిపోతుంది. ఎక్కువ మసాలా లేకుండా, హడావిడి లేకుండా చాలా సింపుల్గా చేస్తాను కర్రీ. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈజీగా చేస్తున్నాం కదా అనేది టేస్ట్ ఉండదా అంటే టేస్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే హెల్త్ కూడా టూ హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది హెల్త్కి. ఇది ఎలా చేసామనేది చూసేయండి. నెక్స్ట్ స్టవ్ ముట్టి చేసుకుందాం. చిన్న కడాయి ఒకటి కర్రీ కోసం. కడాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్, నేను కోకోనట్ ఆయిల్ వాడుతున్నాను, చాలా బాగుంటుంది ఇలా ఈ కర్రీస్కి కోకోనట్ ఆయిల్. కొంచెమే, ఇది కూడా ఎక్కువ వేయాల్సిన పని లేదు, జస్ట్ రెండు స్పూన్లు వేసాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా శనగపప్పు, అలాగే కొద్దిగా మినపప్పు ఆరు మినపగుళ్ళు ఏవైనా పర్లేదు, అలాగే కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, జస్ట్ ఒక థర్టీ సెకండ్ వేయించుతాం వీటిని లో ఫ్లేమ్లో పెట్టి. పోపు గింజలు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, అలాగే వెంటనే దీంట్లో ఆనియన్స్ కట్ చేసుకున్నవి, అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి ఒక ఐదారు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడట్లేదు, ఇవి వేస్తే చాలా బాగుంటుంది. ఇలా నల్లగొట్టుకున్న ఇలా వచ్చేస్తే సరిపోతుంది, చేతిని వచ్చినా సరిపోతుంది. ఇవి యాడ్ చేస్తున్నా. అలాగే దొండకాయ ముక్కలు ఇంకా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ లేకపోతే కింద కమెంట్ చేయండి టేస్ట్ లేదన్నా. కలిపేసుకుందాం. ఇప్పుడే ఉప్పు కూడా యాడ్ చేద్దాం. ఇంకా టేస్ట్ సరిపడా నేను ఒక స్పూన్ యాడ్ చేస్తున్నా. అంతే, ఇంకా దీంట్లో వేయాల్సింది ఏమీ లేదు ఇంకా ఈ కర్రీలో. ఇంత ఈజీ ఉంది కదా, టేస్ట్ ఉండదా అనుకుంటారు, బ్రహ్మాండంగా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కిందకి పైకి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఉడికిద్దాం. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టి మంట. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఒకటే, అడగంటకుండా కలుపుతుండాలి మధ్యలో, ఎవ్రీ ఒక ఫైవ్ మినిట్స్ ఒకసారి కలుపుతుండాలి. ట్వంటీ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది, జస్ట్ ట్వంటీ మినిట్స్ అంతే. ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి అడగంటకుండా మాత్రం కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా దీంట్లో యాడ్ చేయాల్సింది ఏమీ లేదు. ట్వంటీ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. వేడివేడిగా చపాతీలో తినేయడమే, అదిరిపోతుంది టేస్ట్ మాత్రం. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఇలా అడగంటకుండా కొంచెం కూడా కలుపుతూ పక్కాగా ట్వంటీ మినిట్స్ ఉడికిచ్చాను. కలర్ చూస్తే అర్థమైంది కదా, దొండకాయ పర్ఫెక్ట్ కుక్ అయింది. స్మెల్ అయితే ఇప్పటికి అదిరిపోయింది. ఇంకా వేడివేడిగా రోటీస్లోకి తినేద్దాము, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
రోటీస్లోకి ఎక్కువ కర్రీ పెట్టేసుకొని తినేద్దాం. చాలా బాగుంది, పర్ఫెక్ట్ టేస్ట్ అయితే. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కర్రీ కూడా ఒకసారి ట్రై చేయండి.